భారత్ చేతిలో ఎన్నిసార్లు భంగపడ్డా పాకిస్తాన్ దుష్టబుద్ధి మాత్రం మారదు. పైగా ఉల్టాచోర్ కొత్వాల్కో మార అన్నట్లుగా నిరంతరం కుట్రలు, విష ప్రచారంతో అంతర్జాతీయ సమాజాన్ని మభ్యపెట్టేందుకు ప్రయత్నిస్తుంది. పైగా ఆపరేషన్ సింధూర్లో భారత్ మీద తామే గెలిచామని గొప్పలు చెప్పుకుంటుంది. ఇక కశ్మీర్ విషయంలో దుష్ప్రచారానికి దిగుతున్న పొరుగు దేశానికి భారత్ ధీటుగా జవాబిస్తున్న చెప్పిన అబద్ధాలే మళ్లీ మళ్లీ వినిపిస్తుంది. తాజాగా పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదులు ఏకంగా ప్రధాని మోదీనే బెదిరించే దుస్సాహసానికి దిగారు. పాక్ తీరు మారకుంటే ప్రపంచ పటంలోనే లేకుండా చేస్తామని హెచ్చరిస్తుంది భారత్.
చింత చచ్చినా పులుపు చావదంటారు. అలాగే పాకిస్తాన్కు ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా తీరు మార్చుకోదు. సొంత దేశంలో గొడవలను దాచుకుంటూ నిరంతరం భారత్ మీద విషం చిమ్మటం పొరుగు దేశానికి అలవాటుగా మారిపోయింది. ఈ ఏడాది పహల్గాంలో పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులు చొరబడి హిందూ పురుషులే లక్ష్యంగా దాడులకు తెగబడగా ఇరవై ఆరు మంది పౌరులు మరణించటం తెలిసిందే. దీనికి ప్రతిగా భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్ పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలను, ఉగ్రవాదులను మట్టుబెట్టింది. భారత సైన్యం దెబ్బకు తట్టుకోలేక కాళ్లబేరానికొచ్చింది. అయితే అంతర్జాతీయ వేదికలపై మాత్రం పాకిస్తాన్ తాము భారత సైన్యం దాడులను సమర్థవంతంగా తిప్పికొట్టామని, మన దేశ యుద్ధ విమానాలను కూల్చామని గొప్పలు చెప్పుకుంటోంది. భారత్ మీద దుష్ప్రచారం కోసం ఐక్యరాజ్య సమితిని వాడుకోవటం పొరుగు దేశానికి ఆనవాయితీగా మారింది. భారత అధికారులు ఇందుకు ధీటుగా ఎప్పటికప్పుడు బదులిస్తూ పాకిస్తాన్ దుర్బుద్ధిని ఎండగడుతూ వస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఆరున పాక్ ప్రధానమంత్రి షెహబాజ్ ఐక్యరాజ్య సమితిలో మాట్లాడుతూ తమది కూడా ఉగ్రవాద బాధిత దేశమని చెప్పుకొచ్చారు. గత రెండు దశాబ్దాలుగా తమ దేశంలో తొంభై వేల మంది ఉగ్రవాదానికి బలయ్యారని వాపోయారు. అయితే పాక్ ప్రధాని అంతర్జాతీయ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారని సమితిలోని భారత్ శాశ్వత మిషన్ ప్రథమ కార్యదర్శి పెటల్ గెహ్లట్ తప్పుబట్టారు. ఒసామా బిన్ లాడెన్ లాంటి అంతర్జాతీయ ఉగ్రవాదికి ఆశ్రయమిచ్చిన పాకిస్తాన్ తనను బాధిత దేశంగా చిత్రీకరించుకుంటూ సీమాంతర ఉగ్రవాదానికి జవాబుదారీతనం నుంచి తప్పించుకునే యత్నం చేస్తోందని మండిపడ్డారు. తాజాగా సమితిలో భారత్ మీద బురద చిమ్మేందుకు ప్రయత్నించిన పాకిస్తాన్కు మరో భంగపాటు ఎదురైంది. కశ్మీరీ మహిళలు దశాబ్దాలుగా ఆక్రమణలో ఉన్నారని, లైంగిక హింసకు గురవుతున్నారని పాక్ అధికారిణి సైమా సలీం ఆరోపించారు. ఆమె వ్యాఖ్యలను సమితిలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ తీవ్రంగా ఖండించారు. సొంత ప్రజలపై బాంబులు వేసి మారణహోమానికి పాల్పడే దేశం పాకిస్తాన్ అని ఆరోపించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నిర్వహించిన ఆపరేషన్ సెర్చ్ లైట్ గురించి హరీష్ ప్రస్తావించారు. ఈ ఆపరేషన్లో సొంత సైన్యంతో నాలుగు లక్షల మంది మహిళలపై జాత్యహంకార దాడులు చేయడంతో పాటు సామూహిక అత్యాచారానికి అనుమతించిన దేశం పాకిస్తాన్ అని తెలిపారు. పాక్ చేసే ప్రచారాన్ని నమ్ముతూ ప్రపంచం ఈ విషయాలన్నీ చూస్తూ ఉండిపోయిందని అన్నారు. గతవారం పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఆ దేశ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమించడం తెలిసిందే. ఈ సందర్భంగా పాకిస్తాన్ సైన్యం జరిపిన కాల్పుల్లో అనేక మంది చనిపోయారు. బలూచిస్తాన్, ఖైబర్ ప్రావిన్సుల్లో కూడా ఉగ్రవాదుల అణిచివేత పేరిట పాక్ సైన్యం పౌర నివాసాలపై బాంబింగ్ జరపగా అనేక మంది చనిపోయారు. పాక్ ప్రభుత్వం సొంత దేశ ప్రజల్నే చంపుకోవటం అంతర్జాతీయంగా విమర్శలకు దారితీసింది.
తాజాగా లష్కరే తోయిబా డిప్యూటీ చీఫ్, పహల్గాం ఉగ్రదాడుల సూత్రధారి సైఫుల్లా కసూరి బరితెగించాడు. ఏకంగా భారత ప్రధాని మోడీపై బహిరంగ బెదిరింపులకు దిగాడు. Pakistan army chief general Asim Munir భారత్పై మళ్లీ పహల్గాం తరహా దాడి చేసి మోడీకి గుణపాఠం నేర్పించాలని కారుకూతలు కూశాడు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో తీవ్రంగా దెబ్బతిన్న పాకిస్తాన్ మన దేశం మీద పగతో మరింత రగిలిపోతోంది. ఇటీవల పాక్ రక్షణ శాఖ మంత్రి ఆసిం ఖవాజా భారత్ మీద నోరు పారేసుకున్నారు. భవిష్యత్తులో సైనిక ఘర్షణ జరిగితే తమ యుద్ధ విమానాల శిథిలాల కింద భారత్ సమాధి అవుతుందని వ్యాఖ్యానించారు. ఆపరేషన్ సింధూర్లో భారత్ సున్నా ఆరు స్కోరుతో ఓడిపోయిందని చెప్పుకొచ్చారు. కాగా భారత్కు వ్యతిరేకంగా ఉగ్రవాదులను ఎగదోస్తే ప్రపంచ పటం నుంచి పాకిస్తాన్ను పూర్తిగా తుడిచిపెట్టేస్తామని కొద్ది రోజుల క్రితం భారత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది హెచ్చరించిన సంగతి తెలిసిందే. ఉగ్రవాదులను పెంచి పోషించడం పాకిస్తాన్ ఇకనైనా మానుకోవాలని, భారత్ను రెచ్చగొట్టొద్దని ఆయన తేల్చి చెప్పారు. తాజాగా మరోసారి సర్ క్రీక్ ప్రాంతంలో పాకిస్తాన్ ఎటువంటి దురాక్రమణకు పాల్పడినా ఆ దేశ చరిత్ర, భౌగోళిక స్వరూపాన్ని మార్చేంత స్థాయి ప్రతిస్పందన ఉంటుందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల అరవై ఐదు యుద్ధాన్ని గుర్తు చేశారు. అప్పుడు భారత బలగాలు లాహోర్కు వెళ్లగలిగే సత్తా ప్రదర్శించాయన్నారు. ఇప్పుడిది రెండు వేల ఇరవై ఐదు అని గుర్తు చేసుకోవాలని హెచ్చరించారు. కాగా గత నెలలో జరిగిన ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశంలో కూడా పాక్ పేరును ప్రస్తావించకుండా పరోక్షంగా విమర్శించారు విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్. పాకిస్తాన్ దశాబ్దాలుగా ప్రపంచ తీవ్రవాదానికి కేంద్ర బిందువుగా ఉందని తెలిపారు. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి భారత్ ఉగ్రవాద రూపంలో సవాళ్లను ఎదుర్కొంటూనే ఉందని అన్నారు. ఇందుకు తాజా ఉదాహరణ పహల్గాంలో జరిగిన ఉగ్రదాడి అని జైశంకర్ పేర్కొన్నారు. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాలకు మద్దతునిచ్చేవారు చివరికి తమను ఉగ్రవాద భూతం మట్టుబెడుతుందని గుర్తించాలన్నారు. పాకిస్తాన్ ఇలా అంతర్జాతీయ వేదికలపై భంగపడుతున్నా తన ధోరణి మార్చుకోకుండా మన దేశం మీద కపటత్వాన్ని కొనసాగిస్తూనే ఉంది.